తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మరో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. భక్తులు, దాతలు సమర్పించిన సుమారు 80 కోట్ల రూపాయల విరాళాలతో దేశంలో ఎక్కడా లేని విధంగా 68 కిలోల బంగారాన్ని ఉపయోగించి పసిడి గోపురాన్ని తీర్చిదిద్దారు. స్వర్ణ విమాన గోపురం ఆవిష్కరణ మహోత్సవంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సతీ సమేతంగా పాల్గొన్నారు. స్వర్ణ గోపురం ఆవిష్కరణలో భాగంగా ఈ నెల 19 నుంచి మహాకుంభాభిషేకం, సంప్రోక్షణ కార్యక్రమాలు చేపట్టారు. దేశంలో ప్రసిద్ధి చెందిన గంగా, యమున, గోదావరి, కృష్ణ, తుంగభద్ర, నర్మదా నదీ జలాలతో స్వర్ణ విమాన గోపురానికి మహాసంప్రోక్షణ చేశారు. యాదాద్రి ఆలయం విద్యుత్ కాంతుల వెలుగుల్లో విరాజిల్లుతోంది. స్వర్ణమయ దివ్య విమాన గోపురం ఆవిష్కరణ కార్యక్రమాన్ని తిలకించేందుకు భారీగా భక్తులు తరలివచ్చారు.
అదిగో జగజ్జేగీయమానంగా మెరుస్తోన్న బంగారు గోపురం.